హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? అన్నిటికంటే ముందు ఫస్ట్ జున్ను పింకి స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి బయట ఆడుకుంటున్నారు కాబట్టి నాయిస్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవుతూ నా వీడియో వినండి, సరేనా? నేను చెప్పే మాటలు. నైట్ నా ఫోన్ చూస్తూ చూస్తూ ఇట్లా స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ ఒక వీడియో చూశానబ్బా. ఆ వీడియో చూడగానే ఏంటంటే నేనేమి షాక్ అవ్వలేదు, కానీ చాలా అన్ఈజీగా అనిపించింది. ఎట్లా అంటే మరీ ఇంత సిల్లి సిల్లి విషయాలు కూడా మన ఆడపిల్లలైనా లేదంటే ఒక పెళ్ళిగాని అబ్బాయిలైనా పెళ్ళైన అబ్బాయిలైనా సరే కొన్ని కొన్ని విషయాలు చాలా గుడ్డిగా నమ్మేస్తుంటారు అని ఆ వీడియో చూడగానే నాకు అనిపించి, ఏంటి మరీ ఇంతలా వీడియోస్ చేస్తారేంటి అనేలాగా ఒక వీడియోకి నేను నా మనసు అట్లా స్పందించింది. ఆ విషయం ఏంటో నేను షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను ఈరోజు. చాలామంది వైఫ్, హస్బెండ్ లేదా lover, girl friend or boy friend ఎవరైనా సరే ఎక్కువగా ఏంటంటే నాకు చాలా ఇష్టం ఉంది తన మీద, తనకి నా మీద అంత ప్రేమ లేదు, నేనంటే పడి చచ్చిపోవాలి, లేదంటే ప్రేమ ఎక్కువ అయిపోవాలి, నా హస్బెండ్ వేరే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు, వేరే వాళ్ళ మోజులో పడిపోయాడు, లేదంటే నా గర్ల్ ఫ్రెండ్ వేరే వాడితో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయింది, తనని నేను ఎలా మార్చుకోవాలి అనే సిచ్యువేషన్లో చాలామంది ఏంటంటే ఈ వీడియోస్ చూస్తూ చూస్తూ మరుగుమందు అని ఉంటుంది, అది మీరు విన్నారా లేదా అనేది నాకు తెలియదు, కానీ చాలామంది మీరు కోరుకునే వాళ్ళని మీ చుట్టూ తిరిగేలా చేస్తాం, లేదంటే మీరు ఊహిస్తున్న వాళ్ళని మీ సొంతం చేసేస్తాం, రేపటి నుంచి మీ కాళ్ళ దగ్గరే పడేటట్టు, లేదంటే పిచ్చి పట్టినట్టు మీ చుట్టూ తిరిగేలా చేస్తాము, నీ భర్తని నీకు దగ్గర చేస్తాం, నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో, నీ మనసులో ఎవరి మీదైతే ప్రేమ ఉందో వాళ్ళని నీ వశం చేసుకోవచ్చు, మేము చేసే వాటితో, మేమిచ్చే మందుతో వాళ్ళ తినే దాంట్లో కలపండి, లేదంటే వాళ్ళకి వాళ్ళ బట్టలకి పూయండి, లేదంటే వాళ్ళ తలకి పూయండి అని చాలా అంటే చాలా వీడియోస్ ఇట్లా ఇలా స్క్రోల్ చేస్తే వందల వందల వీడియోస్ ఉన్నాయి వాటి మీద. నేను అది రాత్రి అనుకోకుండా నేను ఒక వీడియో చూసా. ఆ వీడియోలో ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి, 2 లవంగాలు, దాంతో ఏదో రెమెడీ చెప్పారు.
నాకు అది వినగానే ఎలా అనిపించిందంటే చాలా సిల్లీగా అనిపించింది. ఇప్పుడు ఒక్క ఇలాంటి రెమెడీస్తో లైఫ్లే చేంజ్ అయిపోయినంత ఉంటే ఎందుకండి విడిపోతారు అసలు? వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా సరే మనతో అసలు ఎందుకు విడిపోతారు? అలా అయితే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి రెమెడీస్ చేసుకొని అవతల వాళ్ళని దక్కించుకుంటారు కదా. ఇన్ని లవ్ ఫెయిల్యూర్ ఉండదు కదా అసలు. ఇంతమంది డివోర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. ఇలాంటి వాటి వల్ల ఏమైనా మనకి ఏమైనా ఉపయోగం ఉంటే. మీకు ఎప్పుడైనా అంటే మీరు ఇంతకుముందు చూసారో లేదో నాకు తెలీదు, వీడియో చూడగానే చాలా సిల్లీ అనిపించింది అబ్బా. జనాలు అంతా మరీ ఇంత ఘోరంగా, చాలా దారుణంగా ఎలా ఎదుటి వాళ్ళ మాటలు ఇంత అమాయకంగా నమ్ముతున్నారని చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఒక మనిషి ఇంకొక మనిషిని మార్చగలిగే శక్తి ఒక్క ఇప్పుడు మనతో ఉండే రిలేషన్లో ఉన్న మనకే ఉంటుంది తప్ప ఎదుటివాడు ఎవడో ఒక పూజారో, లేకపోతే ఒక సిద్ధాంతో, లేకపోతే ఒక చిలక జోస్యమో, లేకపోతే ఇలాంటి మందులు, మరుగు మందులు, లేదంటే మత్తు మందులు తయారు చేసిన వాళ్ళు నీ జీవితాన్ని అసలు చక్కబెట్టలేరు. ఇదైతే ఫస్ట్ నమ్మండి. ఎందుకంటే వాళ్ళు అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్తారు కరెక్టే, కానీ ఆ ఏదో తెచ్చేస్తారు, ఏదో ఆకులు తెచ్చేస్తారు, అది చేసేసి నీకు తినిపించేసి మంచి జరిగిపోద్ది, 10 డేస్లో రిజల్ట్ వస్తుంది, 1 వీక్లో రిజల్ట్ వస్తుంది చెప్తారబ్బా. 100 చెప్తారు. ఇప్పుడు ఎవరైనా నేను ఒక ప్రోడక్ట్ అమ్మాలి అనుకుంటే దాన్ని ఎదుటివాడి అవసరం మనం క్యాష్ చేసుకుంటాం కాబట్టి నేను 100 మాటలు చెప్తా. చాలామంది అవి నమ్మి, మెయిన్ చెప్తున్నా, ఎక్కువ ఇలాంటివన్నీ ఎవరు నమ్ముతారు తెలుసా? తెలివైన వాళ్ళు అస్సలు నమ్మరు. సీరియస్లీ చెప్తున్నా, తెలివిగా ఆలోచించిన వాళ్ళు లాజికల్గా ఆలోచిస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారా లేదా? అరే ఒక ఏదో 2 ఆకులు ఒక మనిషిని మార్చేస్తాయని చాలా లాజికల్గా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు ఇలాంటివి చెయ్యరు. ఎవరైతే చేస్తారో చెప్పనా, ఎక్కువ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళు ఇంట్లో ఏదైనా ప్రాబ్లం జరిగినా, లేదంటే ఒక లవ్ ఫెయిల్యూర్ అయినా సరే, లేదంటే ఒక అమ్మాయి అయినా సరే, ఒక అబ్బాయిని ఘోరంగా మోసపోయిన అమ్మాయి అయినా సరే, పిచ్చిగా వాళ్ళ ఒక బాధలో ఎక్కువైపోయి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళే ఇలాంటివి నమ్ముతారు ఎక్కువ. నేను చూసినంత వరకు నాకు తెలిసి దయచేసి అలాంటివి నమ్మొద్దు. ఇప్పుడు నీ జీవితాన్ని చక్కబెట్టాలి అనుకుంటున్నాడు అవతలవాడు, అప్పుడైతే ఇలాంటి సర్వీస్ ఫ్రీగా చేయొచ్చు కదా, కొన్ని జీవితాలు నిలబెట్టే అంత పుణ్యం కట్టుకోవచ్చు కదా. కానీ ఇప్పుడు ఈ మందు ఇస్తాము, దీనికి ఇంత ప్రైజ్ ఉంటుంది, లేదా వాళ్ళ కోసం ఏదో పూజ చేస్తాము, దీనికి ఇంత ప్రైజ్ ఉంటుంది. వాళ్ళు ఉత్తినే చెయ్యరు, వాళ్ళు ఊరికే చెయ్యరు. నీ జీవితం నిలబెట్టాలి అని ఆశించిన వాళ్ళైతే సమాజం పట్ల కొంచెమైనా ఉంటే వాళ్ళు ఫ్రీగానే కదా చేస్తారు. నీకు ఇంత ప్రైజ్ అని ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు బతుకుదామని. దాన్ని 2000 2500 పెట్టి నువ్వు అది చాలా, అసలు నేను చెప్తున్నాను కదా, అలా చాలామంది, నాది ఒక పల్లెటూరే, అక్కడ మనుషుల్ని చూసి చూసి వచ్చాను కాబట్టి ఎంత పిచ్చిగా నమ్ముతారంటే, ఒక నా వైఫ్ వేరే వైపు మనసు మళ్ళింది అని ఇటు మార్చుకుందామనో, లేదంటే నన్ను ఒకడు చీట్ చేశాడు, వాడిని ఎట్లా అయినా వాడితో ఇది తినిపించేసి నా వైపు తిప్పుకోవాలని చెప్పేసి, అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా పక్క వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని మరీ కొంటారు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, నేను ఇష్టపడిన వ్యక్తిని, లేదంటే నా భార్యని, నా భర్తని, నా లవర్ని నేను మాత్రమే మార్చుకోగలను. అది ఎలా? ఒక్క ప్రేమతోనే సాధ్యమవుతుంది. నిజంగా చెప్తున్నా, నువ్వు కోపం చూపించావా నీకు కోపమే వస్తుంది, నువ్వు ప్రేమ చూపించావా తప్పకుండా నీకు ప్రేమే వస్తుంది, నువ్వు ఎదుటి వాళ్ళ మీద అసూయ చూపించావా నీకు ఆ అసూయ వస్తుంది, నువ్వు మనసులో ఒకటి బయటకు ఒకటి ఉన్నావా నీతో రిలేషన్లో ఉన్న ఎవరైనా సరే నీతో అట్లానే బిహేవ్ చేస్తారు. ఇది అయితే వాస్తవం అండి, ఖచ్చితంగా వాస్తవం. కానీ ఒక మనిషికి ఇంకొక మనిషిని మార్చే శక్తి, పరాయి వాళ్ళు వచ్చి మన మనుషుల్ని మార్చుతారు, మన మనిషి తాలూకు మనసును మార్చగలరంటే ఇది అసంభవం. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఎవరి మనసుని మార్చలేరు, ఒక్క కట్టుకున్న మనం లేదంటే మన ప్రేమ తప్ప. అంతేగాని ఏ మందులో లేకపోతే ఏ మాయ మాటలు ఏది మన మార్చలేదు. అలాంటి మందులకి వేలకు వేలు పెట్టి ఆడపిల్లలైనా అబ్బాయిలైనా సరే పర్చేజ్ చేసి అవతల వాళ్ళని పోషించేదానికంటే కొంచెం థింక్ చేయండి. అసలు నిజంగా ఇలాంటివి కానీ అంటే ఒక మనిషిని మార్చే శక్తి వీటికి గనక ఉంటే అసలు ఎలా అంటే ఈ ప్రపంచంలో అందరూ మంచిగానే ఉంటారు కదా. అసలు ఏ వైఫ్ అండ్ హస్బెండ్కి ఏ లవర్స్ మధ్య గొడవలే రావు. కాబట్టి ఇలాంటి పిచ్చి నమ్మకాలన్నీ పక్కన పడేసి నీతో ఉన్న అబ్బాయినైనా అమ్మాయినైనా నీ హస్బెండ్నైనా లేదంటే నీ వైఫ్నైనా ఎవరినైనా మార్చుకోవాలి, లేదంటే నా ప్రేమలో అవతల వాళ్ళు నిలబడాలి, నీతోనే ఉండాలి, నీతోనే నడవాలి, లైఫ్ లాంగ్ నీకు నమ్మకంగా ఉండాలి అంటే నీ మీదే ఆధారపడి ఉంటుంది. అదైతే మాత్రం వాస్తవం, తెలుసుకోండి ప్లీజ్. ఈ పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ చూసి ఎవరో ఏదో ఇస్తే అది చేస్తే అది జరుగుతుంది అనేది అసలు వాస్తవం కాదు. దానివల్ల మీ డబ్బులు వేస్ట్, మీ టైం వేస్ట్, మీ బ్రెయిన్ వేస్ట్. దానికోసం ఇప్పుడు మీరు ఒక దీనివల్ల ఒక మనిషి మారుతారు అని అంటే, లేదంటే ఇది చేయడం వల్ల ఇలా మారిపోద్ది అని అంటే, ఫస్ట్ మీ బ్రెయిన్ ఎందుకు వేస్ట్ అన్నానంటే, ఇప్పుడు ఇది చేస్తాను అంటే మీరు 100 వీడియోస్ యూట్యూబ్లోనే చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. చూసి ఇలా అంటే ఇలా అయిపోద్ది. అప్పుడు మీరు అది చేయడానికి ప్రిపేర్ అయ్యి అవతల ఏదో మెడిసిన్ లాంటిది ఏదో తెప్పించుకుంటారు, అంతా అయిపోద్ది, తెప్పించుకుంటారు. ఇంకా అది పెట్టడానికి ప్రిపేర్ అవ్వడమో లేదా పెట్టడానికి మీరు ప్లానింగ్ చేసుకోవడమో ఏదో ఒకటి చేస్తారు కదా. అప్పుడు ఇదంతా ఏంటంటే మీ బ్రెయిన్ మొత్తం ఖరాబ్ అవుతుంది, నిజంగా చెప్తున్నాను. దానివల్ల ఏమి యూజ్ ఉండదండి. మీరు పెట్టిన సంధి ఎప్పుడు మారుతాడు, ఎప్పుడు మారుతాడు, ఎప్పుడు మారుతుంది, నా పెళ్ళం ఎప్పుడు మారుతుంది, లేదంటే నా గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు నా దగ్గరకు వస్తుంది, నా మీద ఎక్కువ మనసు మళ్ళిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవడానికి ఒక 10-15 డేస్ వృధా చేసుకుంటారు. ఆ 10-15 డేస్ తర్వాత అది ఏమి యూజ్ లేదని మీ సేమ్ ఎగ్జాక్ట్లీ ఈరోజు జరిగిన గొడవే ఒక ఇది చేసినా సరే, ఇలాంటి రెమెడీస్ చేసినా సరే ఒక 15-20 రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి గొడవ వస్తుంది. అలాంటప్పుడు మీకు అనిపిస్తుంది ఏమని, అరే ఇది దేనికి యూజ్ అవ్వలేదు, నా డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయి. సో డబ్బులన్నీ దుబ్బెట్టే కంటే ముందే కొంచెం దీంతో థింక్ చేయండి. ఎవ్వరి వల్ల కాదు, నీతో ఉన్న వాళ్ళని మార్చుకోవడం నీ వల్లే అవుతుంది. అంతేగాని ఏదో ఇప్పుడు ఏదో చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించే వాళ్ళ వైపు నీ మనసు మళ్ళకుండా, ఒకవేళ అలాగే నీ వైఫ్నో నీ హస్బెండ్ను మార్చగలిగే అంత శక్తి ఉన్న వాళ్ళైతే అవతల వాళ్ళు ఫ్రీ సర్వీసే ఇస్తారు. అర్థమైందా? పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలన్నీ నమ్ముకొని పిచ్చి పిచ్చివన్నీ అవతల వాళ్ళకి పైన అంటే అవతల వాళ్ళ పైన అది వినియోగించి అవతల వాళ్ళ బ్రెయిన్ని, అవతల వాళ్ళ హెల్త్ని అస్సలు పాడు చేయకండి. నేను మాట్లాడింది మీకు ఏమైనా తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి. నాకెందుకు ఆ వీడియో చూడగానే వీడియో చేద్దాం చెప్దాం అని అనిపించింది కాబట్టి. ఇది ఎంతమంది ఫేస్ చేశారో నాకు తెలీదు. ఒకవేళ ఇక ముందు ఎప్పుడైనా ఇలాంటివి ఆలోచించాలి అన్న ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, నా సజెషన్, సరేనా? మీ మనసుని ఎక్కడైనా నొప్పించుంటే దయచేసి నన్ను క్షమించండి. మళ్ళీ ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను మీ హాసిని. Bye bye.